జై శ్రీరామ్. మాది అనకాపల్లి జిల్లా నాతవరం మండలం డి యర్రవరం గ్రామం. మా గ్రామంలో మాకు తాత ముత్తాతలు కట్టించిన రామాలయం ఉంది. గత 10 సంవత్సరాలుగా మేము భజన కార్యక్రమాలు చేసుకుంటున్నాం. కొన్ని కారణాల వల్ల మాకు మైక్ సెట్ ప్రాబ్లం వచ్చింది. ఆ ప్రాబ్లమ్ని ఎవరైనా దాతలు ముందుకొచ్చి మా సమస్యను పరిష్కరించి మాకు అది ఒక బహుమతిగా ఇస్తే మేము తిరిగి మా భజన కార్యక్రమాన్ని మేము ముందుకు కొనసాగిస్తామని దాతలకు మేము చెప్తున్నాం. పోయిన నెలలో మా గ్రామానికి భజన కార్యక్రమాన్ని నిర్వహించడానికి మైక్ సెట్ అనేది ప్రాబ్లం ఉండేది. మేము మా గ్రామం తరఫున, మా పెద్దల తరఫున ఈ గ్లోబల్ హెరిటేజ్ ఫౌండేషన్కి మేము మా ప్రాబ్లం చెప్పాము. వాళ్ళు తక్షణమే మా ప్రాబ్లం గమనించి మాకు ఇది ఏర్పాటు చేయడం జరిగింది. మా ఊరి తరఫున, హిందూ తత్వం తరఫున మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.